కథా కార్యక్రమానికి పునఃస్వాగతం. ప్రతిరోజు నేను చెప్తున్నటువంటి కథలు మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, ఇంకొంచెం నచ్చితే షేర్ చేయండి, ఇంకా నచ్చితే కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి కథను మనం తెలుసుకుందాం. అనగనగనగా ఒక ఊర్లో ఒక రాజుగారు ఉన్నారు. అస్తమానం రాజుగారి కథలు ఎందుకంటున్నానంటే, పూర్వం అందరికీ కూడా రాజులే ఉండేవారు కదా. రాజులు, పాలకులు, ఆశ్రమాలు ఉండేవి. ప్రజల గురించి, ప్రజలందరికీ కన్న తండ్రి రాజు కాబట్టి రాజుల కథలే మనం ఎక్కువ చెప్పుకునేవాడు. అటువంటి రాజు యొక్క ఒక చిన్న కథ అయితే, అనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి మంచి పరిపాలన చేస్తున్నారు. ఆ రాజుగారి పరిపాలనలో దొంగలు అనేటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అలాగే ఆ రాజుగారి ఇంటికి అంతఃపురంలోనికి ఒక దొంగ ప్రవేశించాడు. ఆ దొంగ ప్రవేశించి అర్ధరాత్రి అవుతోంది, కానీ రాజుగారు రాణిగారు మాట్లాడుకుంటున్నారు. అతను పక్క నుంచి వింటున్నాడు, వీళ్ళు ఇంకా పడుకోలేదు అని చెప్పి వాడు ఏం మాట్లాడుకుంటున్నారా అని విన్నాడు. అప్పుడు రాణిగారు అంది, ఏమండి మన అమ్మాయికి యుక్త వయసు వచ్చింది, పెళ్లి సంబంధాలు మనం చూడాలి కదా అని చెప్పాను. అవును రాణి గారు, చూద్దాం, ఇంకా అంత సమయం ఏముంది చూద్దాం, ఇప్పటి నుంచి మొదలెడితే కానీ మనకి పనులు అవ్వవు కదండి, మీరు అలా వాయిదా వేయడం మంచిది కాదు, ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి అని. చూడు, మన అమ్మాయికి వివాహం చేయాలంటే యోగ్యుడై ఉండాలి, ధర్మబద్ధుడై ఉండాలి, తన జీవితాన్ని తాను వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు కావాలి. అటువంటి మహనీయుడైనటువంటి వ్యక్తిని కోసం మనం వెతకాలంటే కొంత టైం పడుతుంది కదా, ప్రయత్నం చేద్దాం ఆమె రాజుగారు రాణి గారు మామూలుగా విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. ఈ దొంగ మాటలు విన్నాడు. అయ్యయ్యో, నేను కనుక ఈ దొంగతనం చేస్తే నాకు ఎంత వస్తుంది, ఎంతో కొంత డబ్బు వస్తుంది. అలా కాదు, రాజుగారు అమ్మాయినే కనుక వివాహం చేసుకుంటే నాకు బోడంత ఆస్తి వస్తుంది కదా అని చెప్పి వెంటనే అతను దొంగతనం మానేసి అడవికి వెళ్ళిపోయి అక్కడ గురుకులంలో పాఠాలు చెప్పేటువంటి గురువుగారి దగ్గరికి వెళ్ళి శిష్యరేఖం చేయడం మొదలుపెట్టాడు. ఆ శిష్యరేఖంలో రోజు కూడా పొద్దున్నే ఉదయాన్నే లేవడం, ఆ లేచిన తర్వాత సాయం సంధ్యలు నేర్చుకోవడం, విద్య నేర్చుకోవడం, ఇలాగా ఆ దొంగకి కొంచెం కష్టమైనప్పటికీ కూడా అనేక ఇబ్బందులు పడుతూ అవన్నీ కూడా అలవాటు చేసుకున్నాడు. అలాగే ఇంచుమించు ఒక 3 నెలలు అయిపోయిన తర్వాత ఇతనికి ఆధ్యాత్మిక శక్తి పెరిగింది, జ్ఞానశక్తి పెరిగింది. తర్వాత సమాజ అనేక రకాలైనటువంటి సమాజంలో కొంత గౌరవం కూడా శిష్యులందరిలో ఉన్నట్టుగా కనపడ్డాడు. అప్పుడు వెంటనే అనుకోకుండా ఒక రోజున ఆ రాజుగారు రాణి గారు వివాహం మంచి కుర్రవాళ్ళు కావాలి అంటే ఆశ్రమానికి వెళ్ళాలి అని వాడు నిర్ణయం చేసుకుని ఈ ఆశ్రమానికి రావడం జరిగింది.
ఈ ఆశ్రమానికి రావడం జరిగిన తర్వాత ఈ ఆశ్రమంలో ఈ కుర్రాన్ని చూసిన తర్వాత అనుకున్నారు, ఇతను చాలా చక్కటి బొట్టు, చక్కటి మాట, విధేయత అన్నీ ఉంది. అటువంటి విధేయత కలిగినటువంటి కుర్రవాడి దగ్గరికి మనం వివాహం చేసుకుంటే ఈ అబ్బాయిని మన అమ్మాయికి చేస్తే బాగుంటుందని అనుకున్నాడు. వెంటనే ఆ గురువు గారి యొక్క పర్మిషన్ తీసుకుని ఇతన్ని వెళ్ళి అడిగారు, ఏమయ్యా నువ్వు చాలా బుద్ధిమంతుడిలా కనబడుతున్నావు, చాలా జ్ఞానవంతుడిగా ఉన్నట్టున్నావు, అంచేత నీకు మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాను, చేసుకుంటావా అని అడిగారు. ఇతను ఏమనుకున్నాడంటే, నాకు ఇంత జ్ఞానాన్ని ఇంత విషయాన్ని కూడా ప్రలోభించినటువంటి ఇక్కడ ఉండేటువంటి నా శిష్యులందరి యొక్క సహవాసంతో నేను ఒక మంచి యోగ్యుడిని అయ్యాను, మంచి విజ్ఞానాన్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు నాకు ఏ విధమైనటువంటి కోరికలు లేవు. నేను నా జీవితాన్ని ఒక క్రమపద్ధతిలో పెంచుకోవడానికి ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి జ్ఞానంగా ఉండాలి. కాబట్టి రాజుగారు అమ్మాయిని చేసుకోవడం వల్ల నాకు ఉపయోగం లేదు అని అనుకుని నా జీవితాన్ని ఇలాగా మంచి సార్థకత చేసుకుంటాను, నేను 10 మందికి విద్యను అభ్యసిస్తాను అనేటువంటి తన కోరికని మార్చుకుని అతను ఒక మంచి సశ్రీలవంతుడైనటువంటి ఒక దొంగ ఒక సామాన్య మానవుడిగా మంచి విజ్ఞానవంతుడిగా మారడానికి కారణం ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉండేటువంటి సహవాసాన్ని బట్టి మనిషి మారతాడు అని ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.